ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా నేను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయన ఆస్తి రెండు ఎకరాలు. ఇవాళ ఆయన ఆస్తి రెండు లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతా ఉన్నా. ఆయన మీద ఆయన మీద ఆరోపణలు కోర్టుల్లో కేసేస్తే కోర్టుల్లో కేసేస్తే కేసుల నుంచి విచారణ జరగకుండా తప్పించుకునే కార్యక్రమం చేశాడు. ఆయన మీద ఎంక్వైరీ చేయించుకుందాం. ఇవాళ ఇదే సిబిఐ చేత ఇదే సిబిఐ చేత చంద్రబాబు నాయుడు గారి మీద విచారణ చేయించాం. రెడీనా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి ఆస్తుల మీద విచారణ చేయిద్దాం, రెడీనా అని అడుగుతా ఉన్నా. ఇదే రాజధాని భూముల రాజధాని భూముల విషయంలో సిబిఐ చేత ఎంక్వైరీ చేయిద్దాం, రెడీనా అని అడుగుతా ఉన్నాను. అడుగుతా ఉన్నాను ఇదే సిబిఐ చేత. అధ్యక్ష అధ్యక్ష నిన్న పేపర్లలో చదివే అధ్యక్ష, సాంబశివరావు మునిశంకర్ వీళ్ళిద్దరూ నారాయణ గారి బావమరుదులు, మేము కొన్నాము అని చెప్పి ఒప్పుకుంటూ, ప్రమీల అని చెప్పి ఆవిడ కూడా నిన్న మేము కొన్నాము అని చెప్పి నారాయణ కాలేజీలో పనిచే నారాయణ కాలేజీలో వాళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళు అన్నారు. రావుల కిషోర్ భార్య ఒప్పుకుంది. ఇంకొకరు ఈయన పా పయ్యావుల కేశవ్ కూడా నా కొడుకు పేరుతో నేను ధైర్యంగా కొన్నాను అని చెప్పి ఆయన అన్నాడు. అధ్యక్ష, నాకు నిజంగా అర్థం కావడం లేదు, నాకు ఒకటే ఒకటి అర్థం కావడం లేదు. ఇదే నేను చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి మీద మామూలు కరప్షన్ కాదు అధ్యక్ష. ఇరవై రెండు నెలల్లో రెండు విషయాలు అధ్యక్ష. ఒకటి, ఈ భూములకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారే దోషి. ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది పెద్ద క్రైమ్. ఇన్సైడర్ ట్రేడింగ్ కిందికి ఇదంతా వస్తుంది. నీకు బాధ్యత గల ప్లేస్లో నువ్వు ఉండి, ఒక ముఖ్యమంత్రి స్థానంలో మీరుండి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పలాని చోట క్యాపిటల్ సిటీ వస్తుందని తనకు తెలిసి తనకు సంబంధించిన వాళ్ళతో బినామీలతో భూములు కొనుగోలు చేయించి ఆ తర్వాత క్యాపిటల్ సిటీ అక్కడికి తీసుకొని రావడం ఇన్సైడర్ ట్రేడింగ్ కన్నా దారుణమైన ట్రేడ్ దారుణమైన క్రైమ్. దీనికి సిబిఐ చేత ఎంక్వైరీ చేద్దాము అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదొకటే కాదు, నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని సూటిగానే అడిగా, ఛాలెంజ్ చేస్తూ అడిగా, సిబిఐ చేత విచారణ చేయిద్దాము అని చెప్పి సూటిగా అడిగా అడిగా సిబిఐ చేత విచారణ చేయిద్దామన్నా. సిబిఐ అంటే మీరు ఢిల్లీలో కేంద్రంలో ఉన్నా మీరు మేనేజ్ చేసుకుంటారన్న భయం నాకు కాస్తో కూస్తో ఉన్నా ధైర్యం చేసి అడుగుతా ఉన్నా, సిబిఐ చేతనే ఎంక్వైరీ చేయిద్దామని చెప్పి. రెడీనా? అసలు నాకు అర్థం కావాల్సిన పని ఏంటంటే, పలాని పలాని చోట రాజధాని వస్తుందన్న సంగతి నీకు తెలిసి ఉండి నువ్వు నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఇంకొక చోట ఇంకొక చోట రాజధాని వస్తా ఉందని చెప్పి భ్రమలు కల్పించి నీ బినామీల చేత ఇక్కడ పూర్తిగా భూములు కొనించిన తర్వాత తర్వాత నువ్వు ఇక్కడ రాజధాని వస్తుందని ఇక్కడ డిక్లేర్ చేసావు. ఇది రైతులకు మోసం చేయడం కాదా అని అడుగుతా ఉన్నా నేను. నాకు ఇంకోటి అర్థం కావాల్సిన పని, మీరు మీరు యాక్షన్ తీసుకోవడం ఏంటండి? అసలు అసలు నిందితుడు నువ్వే, ఇన్సైడర్ ట్రేడింగ్ చేసింది నువ్వే.
అవును, ఇన్సైడర్ ట్రేడింగ్ చేసింది మీరు, ఇన్సైడర్ ట్రేడింగ్ చేసింది మీరు. ఓత్ ఆఫ్ సీక్రసీ, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసేటప్పుడు ఓత్ ఆఫ్ సీక్రసీ తీసుకుంటారు. ఓత్ ఆఫ్ సీక్రసీ అంటే ఏమిటో తెలుసా? ఓత్ ఆఫ్ సీక్రసీ అంటే ఏమిటో తెలుసా? ఓత్ ఆఫ్ సీక్రసీ అంటే ఓత్ ఆఫ్ సీక్రసీ అంటే ఫలాని చోట ఫలానిది వస్తుంది అని తెలిసి దానివల్ల నీకు సంబంధించిన వాళ్లకు నీకు లాభం చేకూర్చేందుకు నువ్వు నువ్వు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అన్నది oath of secrecy. Oath of సీక్రసీని మీరు బ్రీచ్ చేశారు. ఇన్సైడర్ ట్రేడింగ్ కింద కిందకు వస్తుంది. సిబిఐ ఎంక్వైరీకి రెడీ కాండి అని చెప్తాం. అధ్యక్ష, సాక్షి పేపర్ నరేంద్ర గారు చదివారు. దాంట్లో ఎక్కడైనా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అని ఎక్కడన్నా ఉందా? ఏ పేపర్లో అయినా లీకులు రాస్తారు. అందులో అక్కడ జేసీ దివాకర్ రెడ్డి గారి పేరు, ఇంకొకరి పేరు, ఇంకొకరి పేపర్ రాస్తా ఉన్నప్పుడు లీకుల పరంగా రాయడం అన్నది ఒక పేపర్ మామూలుగా ఏ పేపర్ అయినా చేసే పని. నూజివీడు దగ్గర, నగిరిపల్లె దగ్గర, అగిరిపల్లె దగ్గర, నూజివీడు దగ్గర, అగిరిపల్లె దగ్గర కూడా క్యాపిటల్ సిటీ వస్తా ఉందని కూడా సాక్షితో పాటు అన్ని మీడియా పేపర్లు రాశాయి. సాక్షితో పాటు అన్ని మీడియా పేపర్లు, అన్ని టీవీ ఛానళ్ళు నూజివీడు దగ్గర కూడా వస్తా ఉన్నాయని రాశాయి. దాంట్లో కూడా చెప్పింది కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేసింది ఎప్పుడో తెలుసా? చంద్రబాబు నాయుడు గారి ప్రకటన ఇరవై ఎనిమిది పన్నెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల పద్నాలుగున చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయలేదు సార్. అంతవరకు చంద్రబాబు నాయుడు గారు అగిరిపల్లె అనేవాడు, అక్కడనేవాడు, ఇక్కడనేవాడు, కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేవాడు. క్యాపిటల్ సిటీ ఇక్కడ వస్తా ఉంది అని చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేసింది ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేశారు. నేను ఇప్పటికి కూడా అడుగుతా ఉన్నా, నేను ఛాలెంజ్ చేసింది సిబిఐ ఎంక్వైరీ. మీ ప్రభుత్వం, మీరు మద్దతు తెలుపుతా ఉన్న బీజేపీ అక్కడ మీరు క్యాబినెట్ లో ఉన్నా కూడా నేను సిబిఐ ఎంక్వైరీకి అడుగుతా ఉన్నా. ఆ CBI enquiry విషయంలో మాత్రం చెప్పకుండా మిగిలినటువన్నీ ఏమేమో చేస్తారు.
Yes. Okay.
ఇన్సైడర్ ట్రేడింగ్ చేసింది నువ్వు, insider trading చేసింది మీరు.
Okay, please, please.
దాన్ని బట్టి అర్థమవుతా ఉంది చంద్రబాబు నాయుడు గారు ఏ లెవెల్లో నిజాయితీ పరుడు అన్న సంగతి. అధ్యక్ష అధ్యక్ష కంటిన్యూ చేస్తూ అధ్యక్ష నా గవర్నర్ ప్రసంగాన్ని. అధ్యక్ష, వారు సింగపూర్ కంపెనీసు ఏదైతే సింగపూర్ కంపెనీస్కి ఏదైతే తీసుకొస్తా ఉన్నారో భూములు ఇచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయించడం కోసం, ఆ సింగపూర్ కంపెనీలకు వాళ్ళు పెట్టిన దాన్ని సర్వీసబుల్ ఛార్జెస్ కింద సర్వీస్ ఛార్జెస్ కూడా వసూలు చేసే కార్యక్రమం వెసులుబాటు ఇవ్వడం ఎంత మటుకు ధర్మం?
Yes, please,
సింగపూర్ కంపెనీలను real estate వ్యాపారం చేసుకునేదానికి తీసుకురావడం, ఆ సింగపూర్ కంపెనీలు ఎవరు అన్నది ఒక పద్ధతి ప్రకారం మీకు సంబంధించిన ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చే కుట్ర చేయడం ఎంత మటుకు న్యాయం?
please, yes, wait please. Jaganmohan Reddy garu.
CBI enquiry అంటే ఎవరు తేలుకుట్టిన తేళ్ళ, తేలుకుట్టిన దొంగలా ఎవరు భయపడి వెనక్కిపోతున్నారో ప్రజలకందరికీ తెలుసు అధ్యక్ష. సిబిఐ ఎంక్వైరీ అంటానే ఉలిక్కి పడుతున్నది ఎవరో ప్రజలందరూ చూస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇటువంటిదే రెండు వేల ఆరులో ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో ఇదే మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు సభలో ఆరోపణలు చేస్తే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వెంటనే సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేశాడు అధ్యక్ష. ఒకసారి గతంలోకి వెళ్ళండి, ఇదే రకమైన ఆరోపణ outer ring road విషయంలో ఆ రోజు రెండు వేల ఆరులో
Please, please.
ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణలు చేసినప్పుడు సిబిఐ ఎంక్వైరీకి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేశాడు. ఎందుకంటే ఆయనలో నిజాయితీ ఉండేది కాబట్టి ఆర్డర్ చేశాడు.
Jaganmohan పైన.
ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే oath of secrecy oath of secrecy ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఓత్ ఆఫ్ సీక్రసీ తీసుకుంటారు. ఆ ఓత్ ఆఫ్ సీక్రసీని చంద్రబాబు నాయుడు గారు బ్రీచ్ చేశారు. అలాని చోట క్యాపిటల్ వస్తుందని తెలిసి అన్యాయం చేశాడు. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే కూడా ఏమిటో తెలియదు. కనీసం ఆ పదం కూడా దాన్ని ఇన్సైడ్ ట్రేడింగ్ కాదు సార్, ఇన్సైడర్ ట్రేడింగ్ అంటారు దాన్ని. కనీసం ఆ భాషన్నా నేర్చుకోండి, దాని మీనింగ్ అన్నా తెలుసుకోండి. అధ్యక్ష, అక్కడ సమస్య ఏంటంటే మీ బినామీలు అందరూ మీ భూములు కొని సెటిల్ అయిన తర్వాత వారి భూములు అక్విజిషన్ లేదా పూలింగ్ నుంచి తప్పించి వారి పక్కన ఉన్న భూములన్నీ పూలింగు అక్విజిషన్లో తీసుకోవడం అన్నది చాలా అన్యాయమైన విషయం దొరా.